Hi friends, welcome to my channel. ఈరోజు మా వీడియో ఏంటంటే, మేము కోరాపుట్లోని ట్రైనింగ్కి వచ్చాం ఫ్రెండ్స్. మా బ్యాచ్ మొత్తం, అలాగే మా స్టాఫ్ అందరితో పాటు మా ట్రైనింగ్ సెంటర్ ఎలా ఉందో, ఆ చుట్టుపక్కల ప్రాంతం ఎలాగ ఉందో మీ అందరికీ చూపించాలనేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. కోరాపుట్ ఒరిస్సాలో ఉంది. సో ఈ ప్రకృతి అంతా చాలా అయితే చాలా అందంగా ఉంది. ఆ కొండ ప్రాంతాలు, చెట్టు చేమలు చాలా బాగానే ఉంది. మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ ఎలా ఉందనేది మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనమైతే వీడియోని చూసేద్దాం, పదండి. ఇది ఫ్రెండ్స్ మా ట్రైనింగ్ సెంటర్. ఇక్కడ 3 డేస్ ట్రైనింగ్ అయింది, అవుతుంది ప్రజెంట్. సో మార్నింగ్ అంతా ఇది చాలా అందంగా ఉంది. ఇది కొండపైన చూసారా, అంతా కొండల పైననే ఇల్లులు, ఫ్యాక్టరీలు, అలాగే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్ అంతా. చాలా వ్యూ బాగుంటుంది, ఎందుకంటే అవుట్ సైడ్ వెళ్తే చాలా బాగుంటుంది. కేవలం మా ట్రైనింగ్ సెంటర్ ఎలా ఉందో చూపించాలని వీడియో చేస్తున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది నేను వీడియో పెట్టి, లాంగ్ వీడియో. చుట్టుపక్కల ప్రాంతం ఎలా ఉందో చూపిస్తాను, పదండి. ఆ దూరంగా కనిపిస్తుంది అది మేబీ ఏదో ప్లే గ్రౌండ్ అండి. అది ఏదో టెన్నిసో లేకపోతే ఏంటో నాకైతే తెలీదు, ఏంటి ఆడుతారో. పిచ్చిలా అనిపిస్తుంది, క్రికెట్ ప్లేయర్లా ఆడతారు కదా, సో అలా అనిపిస్తుంది. కానీ అదేంటనేది నాకు కూడా క్లియర్ కట్గా తెలీదు. మీకు తెలిసినట్టయితే కింద కామెంట్ చేసి తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, అవుట్ సైడ్ ఎలా కనిపిస్తుందో. ఎవరైనా సరే మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇంకేదైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఇలాగ పచ్చటి వాతావరణం, చక్కని వ్యూ చూస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో చెట్ల దగ్గర చాలా బాగుంది. ఇక్కడ ఎవరు లేరు, మా స్టాఫ్ అంతా అయితే అటు సైడ్ ఉన్నారు. నేను ఒక్కదాన్ని వీడియో చేయడం కోసం అని చెప్పేసి ఇటు రావడం అయింది. ఇవేంటో ఇవి కంది చెట్లు అండి. కంది చెట్లు కందులు అవుతాయి అంటారు కదా, మనం ఏవైతే కందిపప్పు తింటామో దానికి సంబంధించే చెట్లు ఇవి.
పైకి వెళ్ళి చూద్దాం పదండి. చాలా బాగుంది. ఈ కోరాపుట్ వచ్చేసి మా గజపతి డిస్ట్రిక్ట్ పర్లాకిమిడి నుండి 270 కిలోమీటర్స్ అంట. చాలా డిస్టెన్స్. పువ్వులు చూడండి, చాలా బాగున్నాయి. ఇది ఫ్రెండ్స్ మా ట్రైనింగ్ సెంటర్. లోనికి వెళ్దాం, చూద్దాం. డోర్స్ వేస్తారు. ఇవన్నీ క్లాస్ రూమ్లు చూడండి ఎలా ఉందో. అన్ని లాక్స్ వేస్తున్నారు. పైన అయితే క్లాస్ రూమ్ అవుతుంది. ఇదంతా ప్రాజెక్ట్ వర్క్ ఎవరెవరైతే చేసి ఉంటారో అవన్నీ వాళ్ళ ట్రైనింగ్ అయ్యాక ఇక్కడ పెట్టేస్తారు ఇలాగా. ఇప్పుడు మనం పైకి వెళ్దాం పదండి. చూసారా? ఎవ్వరు లేరు, ఇంకా రాలేదు, టైం అవ్వలేదు, 9:30 క్లాసు. సో అందుకని ఖాళీగా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇది మా క్లాస్ రూము. ఇక్కడ 48 మెంబర్స్ అయితే ఉంటారు. 9:30కి క్లాస్ అవుతుంది, 8:30కి లంచ్ అవుతుంది, సారీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. ఆ తర్వాత క్లాస్ స్టార్ట్ చేస్తాం 2 గంటల వరకు. మళ్ళీ లంచ్ చేశాక ఈవినింగ్ 6 వరకు క్లాస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదంతా ఒరియాలో ఉంటుంది. ఒరియా తెలిసిన వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుస్తుంది, బట్ ఏంటంటే తెలియకపోయిన వాళ్ళకి ఇవన్నీ చూడండి, ఇవన్నీ డ్రాయింగ్స్ వేస్తున్నారు. దగ్గర ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ హ్యాండ్ మేడ్. ఇదంతా ఈ లోన ఏవైతే టాయ్స్ ఉన్నాయో ఈ దగ్గర చూపిస్తాను. ఇవన్నీ హ్యాండ్ మేడ్తో చేసినవి, చేతితో చేసినవన్నీ పేపర్ ఏదైతే మనం పనికిరావు అనుకుంటామో వాటితో చేసిందనమాట. పేపర్ ప్లేట్స్ కావచ్చు, అలాగే అగ్గిపెట్టెలతో చూడండి, కింద చూపించు. ఇవి ఆ ఖాళీ అగ్గిపెట్టెలు అనమాట. యూజ్ అయిపోయిన తర్వాత అగ్గిపెట్టెలు ఉంటాయి కదా, వాటితో ట్రైన్లా చేస్తున్నారు. అలాగే పేపర్ రోల్ చేసి ఇవన్నీ చాలా చక్కగా చేస్తున్నారు. ఎంత పేపర్ అని కట్ చేసి మొత్తం ఇదంతా కూడా పేపర్తో చేసిన వర్కేనండి. ఇదంతా చాలా బాగున్నాయి, లాక్ వేస్తున్నారు. ఇవి చూసారా పైకి? చూడండి ఎంత అందంగా ఉంది. ఇది ఒకటే కాదు, ఇట్లాగే చాలా వరకు హ్యాండ్మేడ్ చేసినవని. అంటే ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ అయిపోయి, ట్రైనింగ్ అయిపోయి లాస్ట్ రోజు ఇటువంటి చేసేసి ఇక్కడ పెడతారు ఫ్రెండ్స్. చూసారా? చూడండి ఒకసారి, ఇవన్నీ జూమ్ చేసింది. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదామా? మేము ఉండే రూమ్ ఇప్పుడు చూస్తాం కదండి. ఇది మా క్లాస్ రూమ్ కదా. ఇక్కడికి ఒక తక్కువే, ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మేము ఉండే రూమ్ చూద్దాం రండి. ఇప్పుడు మేము ఉండే రూమ్ చూపిస్తాం పదండి. 5 మెంబర్స్కి 3 బెడ్లు అయితే ఇచ్చున్నారు. అందులోనే రాత్రి అంతా అడ్జస్ట్ అయిపోయాం. అది కిచెన్, వంట చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మా రూము చూడండి. మార్నింగ్ అంతా స్నానం చేసిన తర్వాత బట్టలు ఆరబెట్టడానికి అయితే ప్లేస్ లేదు. బయట వర్షం పడడం వల్ల ఎలా ఉంది, అంత గలీజ్గా ఉంది. మేము క్లాస్కి వెళ్ళేటప్పుడు అంత నీట్ చేసుకుని వెళ్ళాలి, చెత్త ఏమి అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ట్రైనింగ్ సెంటర్ కానీ హాస్టల్ కానీ. ఏం చేస్తాం, అడ్జస్ట్ అయిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదేనండి మా ట్రైనింగ్ సెంటర్. అలాగే మేము ఉండే రూము బాగుంది కదా. మీకు నచ్చిందని నేను అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Okay friends, bye.